హాయ్ అండి, welcome back to my channel. చూసారుగా, టైం 5:40 అవుతుంది. ఇంకా తెల్లారుతుందండి ఇప్పుడిప్పుడే. బయట ప్రకృతి చాలా చల్లగా, వాతావరణం చాలా బాగుందండి. చల్లగా గాలి కూడా వీస్తుంది. ఇలా చూస్తుండగానే తెల్లారిపోతుందండి. పంచాయతీ వాటర్ వస్తాయి. ఈ వాటర్తో మొత్తం వాకిలి మొత్తం కడుక్కొని ముగ్గులు పెట్టుకుంటానండి. కొద్దిగా బద్ధకం చేయకుండా చేసుకుంటే ఆ రోజంతా ఎంతో హ్యాపీగా ఉంటుందండి మనకు కూడా. ఈ వీడియో చివరిదాకా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ప్రతిరోజు ముగ్గులు పెట్టేసుకుంటానండి. ఇవాళ ట్యూస్డే కాబట్టి పసుపు కుంకుమ చల్లుకున్నాను. చూసారుగా ఎంత బాగుందో. మా ఇంటికి కూడా కొత్త కళ వస్తుందండి. లక్ష్మీదేవి ఇంట్లో వచ్చినట్టే ఉంటుందండి. మనకు కూడా ఎంతో హ్యాపీగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు తాగటానికి ఇలా వెయిట్ లాస్ డ్రింక్ తయారు చేస్తానండి. సిరమిన్ వాటరు. తర్వాత ఇవాళ సొరకాయ చట్నీ చేద్దాం అనుకుంటున్నా, మరియు బెండకాయ కూర వండుదాం అనుకుంటున్నానండి. చట్నీకి కావాల్సిన కూరగాయ ముక్కల్ని తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని ఫ్రై ప్యాన్లోకి తీసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కొన్ని, 2 టమాటాలు, సొరకాయ ముక్కలు 2 అండి. ఇలా సొరకాయని పీలప్ చేసేసి ముక్కలు చేసుకోవాలండి. చింతపండు లెమన్ సైజ్ అంతా తీసుకున్నానండి. ఈ సొరకాయ చట్నీ అన్నంలోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుందండి. సొరకాయ కూర తినరు పిల్లలు కొంతమంది ఇంట్లో. ఇలా చట్నీ రూపకంగా చేసి పెట్టండి, చాలా మంచిది సొరకాయ ఆరోగ్యానికి. ఇలా తీసుకొని ముక్కలు చేసుకొని ప్యాన్లో పెట్టేసుకొని కొద్దిగా నూనె పోసుకొని ఈ ముక్కలన్నీ మగ్గబెట్టేసుకోవాలండి. ఇలా కొద్దిగా జీలకర్ర, చిన్నులపాయలు కూడా తీసుకొని మిక్సీకి వేసేటప్పుడు వేసుకోవాలండి. ఇలా కొద్దిగా నూనె పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉంచుకొని మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి మాడకుండా. తర్వాత ఇలా పాలు తీసుకున్నానండి.
పాలు కూడా మరగబెట్టేసుకుంటున్నాను. పక్కన సొరకాయ ముక్కలు ఫ్రై అవుతూ ఉండేయండి. ఈ లోపల వెయిట్ లాస్కి ఈ డ్రింకు 2 గ్లాసుల్లో తీసుకున్నానండి. నాకొకటి, మా వారికి ఒకటి. ఇలా సిరమిన్ వాటరు, సోంపు అండి, రెండు కలిపిన వాటరు ఒక 15 నిమిషాలు ఉడకబెట్టినాక ఆ నీళ్ళని గోరెచ్చగా ఉన్నప్పుడు నిమ్మకాయ వేసుకొని కలుపుకొని నిమ్మకాయ నీళ్ళతో తీసుకోవాలండి. ఇది వెయిట్ లాస్కి మంచిగా పనికొస్తుందండి. ప్రతిరోజు తాగకపోయినా డే బై డే అయినా తాగాలండి, బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది కూడా. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా టీ కానీ కాఫీ కానీ తాగుతానండి. కాఫీ కలుపుకున్నాను ఇవాళ అయితే. ఇలా చింతపండు వేయటం వల్ల మెత్తగా అవుతుందండి, చట్నీకి మంచిగా నలుగుతుంది ఆవిరికి ఉడికి. తర్వాత ఒక స్పూన్ కాఫీ పౌడరు, ఒక స్పూన్ పంచదార వేసుకొని కొద్దిగా కాఫీ కలుపుకున్నానండి. ఇలా వన్ బై వన్ పని వెనకాల పని చేసుకుంటే అరగంటలో వంట అయిపోద్దండి. బాక్స్ కూడా కట్టేస్తాం మనం. ఇలా బియ్యం కూడా కడిగేసుకున్నాను అన్నం కోసం. కడిగి కుక్కర్కి పెట్టేశానండి. ఒకవైపు రైస్ కూడా తయారవుతుంది. ఇది దోశ బ్యాటర్ అండి. గ్రైండర్ నుంచి రాత్రి తీయలేదు, ఇప్పుడు తీసేసి దోశలు కూడా వేయాలండి. ఇలా తీసుకొని ఎన్ని నీళ్ళు కావాలో దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా దోశలకి బ్యాటర్ని తయారు చేసుకొని రెడీగా ఉంచేసుకుంటానండి.
చూసారుగా, చట్నీకి మంచిగా ముక్కలన్నీ మగ్గినాయి. ఇవన్నీ మిక్సీకి తీసుకొని చట్నీ చేసేసుకుంటానండి. కాఫీ తర్వాత చట్నీ కూడా ప్రిపేర్ చేసేస్తాను. తర్వాత చట్నీకి తాలింపు వేసుకోవాలండి. సొరకాయ చట్నీకి తాలింపు వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, జీలకర్ర వేసుకొని, కరివేపాకు లేదండి, లేదంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చట్నీ తయారు చేసేస్తున్నానండి. చూసారుగా, చట్నీ ఎంత చూడటానికి ఎంత అందంగా ఉందో తినటానికి కూడా అంతే రుచిగా ఉంటుందండి. తర్వాత బెండకాయ ఇగురికి తాలింపు వేసుకొని బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే ఇంకో పక్క స్టవ్ వెలిగించి ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను దోశలు వేయటానికి. ఇలా వన్ బై వన్ వంటని అరగంటలో పూర్తి చేసేసుకోవచ్చండి. లంచ్ బాక్స్ హడావుడి లేకుండా ఇలా వన్ బై వన్ తయారు చేసుకోవాలండి. కొద్దిగా సాల్టు, పసుపు, ఇందాక పచ్చిమిరపకాయలు వేయలేదండి, 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బెండకాయని మగ్గిచ్చేస్తాను. ఇలా దోశలు ఎన్ని కావాలో అన్ని దోశలు రెడీగా వేసేసుకుంటానండి. కూర కూడా దగ్గర పడింది, మగ్గింది. కారపొడి వేసేసుకున్న తీసుకొని బాక్స్కి కూడా సొరకాయ చట్నీ, బెండకాయ ఇగురు కలిపి కట్టేసానండి. కూర అయిపోయింది, స్టవ్ ఆపేసానండి. ఇలా బాక్స్కి white rice, curd rice, curry ఒక బాక్స్కి పెట్టేశాను. ఇలా బ్యాగ్లో అరేంజ్ చేసేసానండి వన్ బై వన్. మజ్జిగ కూడా పోసేసాను ఒక బాటిల్.